మిత్రులందరికీ స్వాగతం. రెండు పదాలు జర్మన్ నేర్చుకుందాం తేలిగ్గా తెలుగులో. ఇవేంటో తెలుసా? పొటాటో, బంగాళదుంప, ఆలు. ఇవి స్వీట్ పొటాటో, గణిసగడ్డ అంటాం కదా. పొటాటోని జర్మన్లో కార్టోఫెల్ అంటారు, కార్టోఫెల్. స్వీట్ పొటాటోని జ్యూస్ కార్టోఫెల్. జ్యూస్ అంటే స్వీట్, సో స్వీట్ పొటాటో కాబట్టి జ్యూస్ కార్టోఫెల్ అన్నారు. సొలానం ట్యూబరోజం, ఐపోమియా బొటాటస్. పొటాటో అయినా స్వీట్ పొటాటో రెండు ఒకే రేటు ఉన్నాయి. విడిగా తీసుకుంటే ఇవి ఎక్కువ రేటు ఉంటాయి యాక్చువల్గా. అదే బ్యాగ్ తీసుకుంటే తక్కువ. సో విడిగా తీసుకున్నాను కాబట్టి ఇవి కిలో సుమారుగా రెండు వందల రూపాయలు పడింది. ఇవి కూడా అంతే రెండు వందల రూపాయలు. ఈ రెండు అరకిలో ఉన్నాయి. సో ఒక యూరో అంటే వంద రూపాయలు పడింది సుమారుగా. ఈ మూడు కూడా అంతే వంద రూపాయలు పడింది సుమారుగా. ఇవి అరకిలోనే.